అనగనగా ఇశ్రాయేలు ప్రజలు యెరికో అనే పెద్ద పట్టణాన్ని జయించారు. అప్పుడు దేవుడు వాళ్ల లీడరైన యెహోషువతో ఒక రూల్ చెప్పాడు. పిల్లలారా, ఈ పట్టణంలో ఉన్న వెండి, బంగారం అన్నీ దేవునికి చెందినవి. ఎవ్వరూ వాటిని ఇంటికి తీసుకెళ్లకూడదు అని చెప్పాడు. అందరూ సరే అన్నారు. కాని ఆకాను అనే వ్యక్తికి ఒక పాడుబడ్డ ఇంట్లో మెరుస్తున్న బంగారం, వెండి, ఇంకా ఒక అందమైన ఫారిన్ కోటు కనిపించాయి. అతనికి ఆశ పుట్టింది. ఎవ్వరూ చూడట్లేదు కదా, మెల్లగా తీసుకెళ్లి దాచుకుందాం అనుకున్నాడు. ఎవ్వరికీ తెలియకుండా వాటిని తన టెంట్ గుడారం మధ్యలో గొయ్యి తవ్వి పాతిపెట్టాడు.
ఎవరూ చూడట్లేదు కదా, మెల్లగా తీసుకెళ్లి దాచుకుందాం.
మరుసటి రోజు ఇశ్రాయేలీయులు యుద్ధానికి వెళితే చిత్తుగా ఓడిపోయారు. యెహోషువ ఏడుస్తూ, దేవుడా, ఎందుకిలా జరిగింది అని అడిగాడు. అప్పుడు దేవుడు, మీలో ఒకరు దొంగతనం చేశారు, నా మాట వినలేదు అని చెప్పాడు. చివరికి ఆకాను దొరికిపోయాడు. నేను ఆశపడి దాచుకున్నాను అని ఒప్పుకున్నాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
నన్ను క్షమించండి. ఆ బంగారం చూసి ఆశపడ్డాను. నా గుడారం కింద దాచాను.
ఆకాను చేసిన తప్పువల్ల అతను కుటుంబంతో సహా శిక్షించబడ్డాడు. తలుపులు మూసుకుని తప్పు చేసినా, చీకట్లో దాచినా దేవుడు అన్నీ చూస్తుంటాడు.